హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మనకి పెద్దవారి సైజ్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. నడుం లూజ్ వచ్చేసి 42½, చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు. ఏ విధంగా మనము నడుం లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు, చెస్ట్ లూజ్ తక్కువ ఉన్నప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ పెద్దవారి సైజ్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఒకసారి వీడియోలో చూసేయండి. ముందుగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకుని 1.5 ఇంచ్ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోండి. ఎందుకు మార్కింగ్ చేసుకోవాలంటే ఇది మనకి బెల్ట్ కోసం అన్నమాట. సో మనము సపరేట్గా యాడ్ చేయకుండా ఇక్కడే ఫోల్డింగ్ చేసి కుట్టేయడానికి. ఇప్పుడు 42½ బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ అని చెప్పాను కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 1 ఇంచ్ మార్కింగ్ ఉంటుంది కదా మనకి టేప్లో, ఆ 1 ఇంచ్ అనేది పెట్టేసి 42½ పైన మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. ఈ విధంగా చేసి మనము గట్టిగా రఫ్ చేసాము అంటే అక్కడ మార్కింగ్ పడుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం గట్టిగా మార్క్ చేసుకుంటే మనకి నడుం లూజ్ అనేది మార్కింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. 10.5కి 2 లైన్స్ అనేది ఎక్స్ట్రా వచ్చిందనమాట. 42.5 అని చెప్పాను కదా, 10.5కి మనకి 2 లైన్స్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. లేదు మీరు డైరెక్ట్గా పెట్టేస్తాను అంటే 10.5కి 2 లైన్స్ ఎక్కువగా మార్కింగ్ చేసుకోండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఖర్చుల కోసం 1.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఈ విధంగా మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఈ విధంగా చేసుకోవాలి. 42.5 సైజు మీలో ఎవరైనా బ్లౌజ్ కటింగ్ చేస్తే నా మార్కింగ్ని ఫాలో అవ్వండి, సరిపోతుంది. సో ఈ విధంగా మనము కటింగ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత హైట్ వచ్చేసి 13.5, మీకు ఎంత వచ్చిందో అంత మార్కింగ్ చేసుకుని హైట్ అంటే ఎలా మెజర్మెంట్ తీసుకోవాలంటే అది బ్లౌజ్తో మనకి భుజం దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి బ్యాక్ డాట్స్ వరకు హైట్ చూసుకోండి. సో హైట్ చూసుకుని ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుని హైట్ అనేది మార్కింగ్ చేసుకోండి. నాకైతే 13.5, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని 14.5 ఇంచులు అనేది పెట్టుకున్నాను. సో నాకు నెక్ విడ్త్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. మీరు కూడా 6 ఇంచులు పెట్టండి, సరిపోతుంది. ఎందుకంటే చెస్ట్ లూజ్ అనేది తక్కువ, నడుం లూజ్ కంటే చెస్ట్ లూజ్ 40 సైజ్ కాబట్టి నేను నెక్ విడ్త్ అనేది 6 ఇంచులు పెట్టాను. సో 6 ఇంచులు పెట్టుకుని నాకు చంక ఆమ్ రౌండ్ వచ్చేసి 6.5 పెట్టాను. అంటే నెక్ విడ్త్ కంటే చంక ఆమ్ రౌండ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచాను అనమాట. సో ఈ విధంగా మనము 6 ఇంచుల దగ్గర నెక్ విడ్త్ పెట్టుకుని ఆమ్ డౌన్ వచ్చేసి 6.5 పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు 40 సైజ్ అని చెప్పాను కదా, 40 సైజులో మనకి ఒకటో భాగం 20 సైజ్ అనమాట. 20 మార్కింగ్ని ఒక ఫోల్డింగ్ అనేది చేశాను అనమాట.
సో ఒక 20 మార్కింగ్ని ఒక ఫోల్డింగ్ చేస్తే 10 ఇంచెస్ వస్తుంది. ఈ 10 ఇంచెస్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టుకుని మనము మార్కింగ్ పెట్టుకోవాలి. 1.5 ఎగ్జాక్ట్గా మనము ఖర్చుల కోసం తీసేసుకోవాలి. ఇది ఖర్చుల కోసం మనము 20 ఇంచెస్ని ఒక ఫోల్డింగ్ చేస్తే 10 ఇంచెస్. అదే 40 ఇంచెస్ టేపు కొలత తీసుకున్నారనుకోండి, మనం నడుం పట్టి 42.5 ఇంచులు ఎలా ఫోల్డింగ్ చేసుకున్నాం డబల్గా, అలాగా 40 ఇంచెస్ని డబల్గా తీసుకున్నాం 10 ఇంచెస్ వస్తుంది. లేదా 20 ఇంచ్ని మనము డబల్గా వన్స్ ఫోల్డ్ చేస్తే 10 ఇంచెస్ వస్తుంది. మీకు కొంచెం మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది అంతే. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ అనేది ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. సో చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి 10.5కి 2 లైన్స్ ఎక్స్ట్రా. మనం ఎగ్జాక్ట్గా ఖర్చుల కోసం 1.5 1.5 కింద మాత్రము పొడిగించాలి, ఎందుకు అంటే బ్యాక్ డాట్స్ కోసం. ఈ విధంగా తీసుకుని చంక ఆర్మ్ రౌండ్లో 1.5 ఇంచ్ అనేది తీసుకుని చక్కగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. బ్యాక్ డీప్ వచ్చేసి 7.5 అన్నమాట. సో పెద్దవారి సైజ్ అని ముందే చెప్పాను కదా. సో మీకు ఏమైనా చిన్నవారి సైజు మన డీప్ అనుకోండి, పైనుంచి కొలుచుకొని 10 ఇంచెస్ పెట్టుకోండి. మీరు ఎవరైనా మీ బ్లౌజెస్ని 42 సైజులో బ్లౌజ్ని తీసుకుంటే పైనుంచి కొలుచుకుని 10 ఇంచెస్ పెట్టుకోండి. నెక్ విడ్త్ వచ్చేసి మనము ఎగ్జాక్ట్గా 2.5 ఇంచులు అనేది పెట్టేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఎల్ షేప్ అనేది తీసుకుని బాక్స్ షేప్లో వచ్చిన తర్వాత ఆ ఎల్ షేప్లో హాఫ్ మూన్ షేప్ అనేది ఇచ్చేయండి. మనము 7.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి, ఇది కుట్ల కోసం అన్నమాట. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి 40 లైన్ అనమాట, 1.5 ఇంచు. కింద వచ్చేసి 42.5కి 10.5కి 2 లైన్స్ ఎక్స్ట్రా, ఒక 1.5 ఇంచ్ ఏమో 1.5 ఇంచ్ ఏమో ఖర్చుల కోసం. ఇక్కడ వచ్చేసి నెక్ విడ్త్ 2.5 ఇంచులు అనేది తీసుకున్నా. చక్కగా నెక్ నుంచి చక్కగా మనము కటింగ్ చేసుకోవాలి. మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను ఈ బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ మీకేమైనా అర్థం కాకపోతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇదే ఎక్స్ప్లెయిన్ చేయమన్నా మళ్ళీ చేస్తాను. సో మీరు ఎవరైనా కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను రెడీ ఉన్నాను. సో మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ చూడండి. My request ఏంటి అంటే మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ని కొంచెం రీచ్ అవుద్ది, యూట్యూబ్ కొంచెం రికమెండేషన్ అనేది చేస్తుంది. మనకి వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయాయి. నాకు మానిటైజేషన్ అవ్వకముందు మంచిగా వచ్చాయి, మానిటైజేషన్ ఎప్పుడైతే అయ్యిందో అప్పటి నుంచి నాకు వ్యూస్ అనేవి తగ్గాయి. సో లైక్ చేయడం వల్ల రికమెండేషన్ అనేది యూట్యూబ్ చేస్తుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చూసిన వాళ్ళు నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే స్కిప్ చేసేయండి, దీంట్లో నో ప్రాబ్లం. మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే నేర్చుకోవడానికి ఇంత ఈజీగా చెప్తున్నాను. సో ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇవతల పక్కన మనము హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి, సకానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనకి ఎవరికైనా మనకి ఫోల్డింగ్లో పెద్దవారి సైజ్ కదా, మనకు ఆమ్ రౌండ్ అనేది ఎక్కువ వస్తుంది కదా. సో ఆమ్ రౌండ్ కోసం మనము తీసుకోవాలన్నమాట. సకానికే ఫోల్డింగ్ చేసుకుని హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకుని 1.5 ఇంచ్ అనేది ఇక్కడ కూడా మన బెల్ట్ కోసం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, నేను హాఫ్కే ఫోల్డింగ్ చేశాను. మీరు కూడా హాఫ్కి ఫోల్డింగ్ చేసి జాయింటింగ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. మనకి హైట్ వచ్చేసి 6 ఇంచులు, దానికి నేను మళ్ళీ పెంచుతున్నాను అన్నమాట. ఇది కుట్ల కోసం అన్నమాట. ఒక 1 ఇంచ్ అనేది పెంచాను అనమాట. సో 7 ఇంచులు అనేది పెంచాను అనమాట. ఈ విధంగా పెంచుకొని ఒక స్కేల్ అనేది మనం డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా పైన పైన స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మనకి ఎంత అంటే చంక రౌండ్ ఎంత వచ్చింది అనేది మనకి రావాలి. 9.25 అనేది చంక రౌండ్ అనమాట. సో 9.25 దగ్గర ఒక మార్కింగ్ పెట్టి ఖర్చుల కోసం 1.5 పెట్టుకోండి. సో ఈ విధంగా పెట్టుకోండి సరిపోతుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్. హ్యాండ్ లూజ్ మీకు ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. మీకు 6 ఇంచులు ఉన్న 6 ఇంచులు పెట్టుకోండి, 6.5 ఇంచులు ఉన్న 6 ఇంచులు పెట్టుకోండి. మీకు ఎంత హ్యాండ్ లూజ్ ఉంటే అంత పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ పెట్టుకుని దానికి 1.5 ఇంచ్ అనేది ఖర్చుల కోసం యాడ్ చేసుకోండి. తర్వాత స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి. సో ఈ విధంగా మనకి హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోండి. సో 3 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకుని మళ్ళీ పై వైపుకి కొంచెం కుట్ల కోసం పై వైపుకి ఒక మార్క్ పెట్టుకోండి. అంటే మనకి ఎంత 2.25 అనేది మాత్రమే వచ్చిందనమాట. 3 ఇంచుల మార్క్ దగ్గర పెట్టుకుని కుట్ల కోసం పైకి పొడిగించండి అనమాట. సో మన గ్యాప్ వచ్చేసి 2.25 వచ్చిందనమాట. సో మనము ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక షేప్ అంటే హ్యాండ్ షేప్ కోసం ఒక 2 ఇంచెస్ అనేది చిన్నగా మార్క్ పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ అనేది తీసేసుకోండి. నేను స్టిచ్చింగ్ వీడియోలో లోత్ అనేది తీసుకుంటాను, అందుకనే నేను ఇక్కడ చూపించట్లేదు. సో ఎందుకంటే మనం పీస్ యాడ్ చేసిన తర్వాత లోత్ అనేది తీసుకుంటే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి నేను లోత్ అనేది స్టిచ్చింగ్లో చూపిస్తాను. సో ఈ విధంగా మనము కటింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కటింగ్ చేసుకుని కట్స్ అనేవి పెట్టుకోండి. మనకి ఎటు సైడ్న మనకి పీసెస్ యాడ్ అవుతాయి అనేది మనము స్టిచ్చింగ్లో ఈజీగా ఉండడానికి ఖచ్చితంగా కట్స్ పెట్టుకోండి. అండ్ భుజం దగ్గర కూడా కట్స్ పెట్టుకోండి. ఈ భుజం దగ్గర నుంచి మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేయాలి. ఇలా జాయింటింగ్ చేయడం వల్ల మనకి హ్యాండ్స్ జాయింటింగ్ ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా ట్రై చేయండి. సో ఈ విధంగా మనము కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మీకు చాలా ఈజీగా చెప్తాను. ఫ్రంట్ పార్ట్ చాలామంది డౌట్స్ వస్తాయి, చాలామందికి ఫ్రంట్ పార్ట్లోనే అర్థం కావట్లేదు. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఈజీగా చెప్తానో ఒకసారి చూసేయండి. సో మనం బెల్ట్ కోసం తీసుకున్నది మనకి సంబంధం లేదనమాట. మనము ఫోల్డింగ్ చేసేయండి. బెల్ట్ కోసం తీసుకున్నది మనకి సంబంధం లేదు, ఎందుకంటే ఫ్రంట్ అయితే క్రాస్ బెల్ట్ యాడ్ అవుతాయి కాబట్టి మనము బ్యాక్ బెల్ట్ ఒక్కటే తీసుకుంటాం అనమాట.
దాన్ని ఫోల్డింగ్ చేసేసి చుట్టూ కూడా మార్క్ చేసేసుకోండి. మీరు చుట్టూ కూడా మార్క్ చేసేసుకుంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే చక్కగా చుట్టూ కూడా నీట్గా సర్దుకోండి. మళ్ళీ హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ హెచ్చు తగ్గులు వస్తే మాత్రం మళ్ళీ ఉక్సులు పట్టి కాజులు పట్టి హెచ్చు తగ్గులు వస్తాయి, మన పైకి క్రాస్ బెల్ట్ ఎక్కేస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ ఎట్లా ఎగ్జాక్ట్గా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా మనము ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనము నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వండి. సో ఈ విధంగా మనము ఫాలో అవుతే, మనము బ్యాక్ పార్ట్ని ఫాలో అవుతే మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. దీంట్లో ఏ మెజర్మెంట్స్ మనం మార్చలేము. మనము బ్యాక్ పార్ట్లో కూడా కొంచెం హెచ్చు తగ్గుల్ని మనము గెయిన్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఈ విధంగా మనము చుట్టూ కూడా మార్క్ చేసుకున్నాం కదా, నేను ఎక్కడ పొడిగిస్తున్నానో చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ నెక్కి పైకి పొడిగిస్తున్నాను అనమాట. సో పైకి పొడిగించాలన్నమాట ఫ్రంట్ పార్ట్కి. అర్థమైంది కదా. ఈ విధంగా మనము పైకి పొడిగించిన తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ వచ్చేసి మెజర్మెంట్ తీసుకుందాం. సో మీకు నెక్ రౌండ్, ఈ నెక్ రౌండ్ వచ్చేసి మనము 6.5 ఇంచులు అనేది తీసుకున్నాం. సో బ్యాక్ పార్ట్ తీసుకుని చక్కగా చుట్టూ కూడా మార్కింగ్ చేసుకుని నెక్ విడత దగ్గర 6.5 ఇంచులు తీసుకుని చక్కగా ఎల్ షేప్ అనేది డ్రా చేసేసుకుని ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకుంటున్నాను. సో ఒక రౌండ్ షేప్ అనేది చక్కగా నీట్గా ఇచ్చేసుకోండి. చూసారు కదా, అలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. ఇది ఫ్రంట్ రౌండ్ అనమాట. సో చూసారు కదా, 6.5 ఇంచులు అనేది పెట్టాను అనమాట. కరెక్ట్గా 6.5 ఇంచులు అనేది తీసుకోండి. సో ఈ విధంగా పెట్టుకుని ఈ చంక ఆమ్ రౌండ్ కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఎల్ షేప్ డ్రా చేసుకుని లోపలే మాత్రమే రౌండ్ షేప్ అనేది తీసుకోండి, బయట వైపుకి తీసుకోకూడదు. ఇది లోత్ అంటారనమాట. సో మీరు ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోండి. ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఫ్రంట్ డీప్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు కింద లైన్ ఉంది కదండి, ఆ లైన్ కాడి నుంచి 2 ఇంచెస్ అనేవి ఒక చిన్నగా మార్క్ పెట్టుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ 2 ఇంచెస్తో మనకి సంబంధం లేదనమాట. ఈ 2 ఇంచెస్ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్ అనేది యాడ్ అవుతుంది. చూసారు కదా, మన మెజర్మెంట్ వచ్చేసి 13 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. అండ్ మనము క్రాస్ బెల్ట్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి మనము 14.5 ఇంచులు అనేది హైట్ తీసుకున్నాం కదా, అదే హైట్లో మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ చివరన ఒక లైన్ పైన 1.5 ఇంచ్ అనేది తీసుకున్నాను. మీకు చెస్ట్ ఎక్కువగా ఉంది అంటే ఆ 2 ఇంచులు తగ్గించాం కదా, దాని కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ తీసుకోండి. మీకు చెస్ట్ ఎక్కువగా ఉంటే ఉపయోగించండి. 1.5 ఇంచులు మార్క్ చేసుకున్నాక దాన్ని కలిపేసుకోండి. మీకు చెస్ట్ ఎక్కువగా లేదు, నార్మల్ సైజ్ బ్లౌజు ఇది, వాళ్ళకి చెస్ట్ లేదు ఎక్కువ, పెట్టుకోకూడదు. అంటే ఈ హాఫ్ ఇంచ్ని స్కిప్ చేసేయండి, వద్దు. ఇక పైన 2 ఇంచెస్ని తీసుకున్నాం కదా లైను, ఆ లైన్ని 1.5 ఇంచులు కలిపేసుకోవాలి. మీకు చెస్ట్ ఎక్కువగా ఉంది అంటే ఈ హాఫ్ ఇంచ్ కిందకి మనము డౌన్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ మార్పులు అనేవి చేసుకోండి, సరిపోతుంది. ఈ చివరన హాఫ్ ఇంచ్ అనేది నార్మల్గా మనము షేప్ తీసుకోవచ్చు, లేదా మీకు ఆప్షనల్ ఈ చివరన. సో మొత్తం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇంత ఈజీగా ఉంటుందన్నమాట ఫ్రంట్ పార్ట్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మనము ఎక్కువ చెస్ట్ ఉంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది కింద మధ్యలో లైన్ అనేది డ్రా చేసుకోండి, లేదు అంటే 2 ఇంచెస్ పైన మనము మార్క్ చేసేసుకోవాలి, సరిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒకసారి మనము ఫ్రంట్ మనము ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో మార్కింగ్స్ అనేవి, చెస్ట్ మార్కింగ్స్ అనేవి చెప్తాను. భుజాలు రెండు కూడా సమానంగా ఉండేలాగా చూసుకోండి. చక్కగా ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోండి. భుజాలు రెండు కూడా సమానంగా ఉన్న తర్వాత ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కట్స్ పెట్టేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్స్ పెట్టేసుకోండి. కట్స్ పెట్టుకున్నారు కదా, ఈ కట్స్ పెట్టుకున్న తర్వాత మనము ఇటు 1 ఇంచ్ కట్స్ దగ్గర నుంచి 1 ఇంచు, మళ్ళీ ఇటు కూడా 1 ఇంచు, ఈ విధంగా మనము 2 ఇంచెస్ అనేవి కట్ మనము మార్క్ చేసుకోవాలన్నమాట. కట్ నుంచి left side 1 inch, right side 1 inch, ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ వస్తుంది అన్నమాట మనకి. ఇటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు, అర్థమైంది కదా. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద టాట్ మార్కింగ్ అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత పొడవు వచ్చేసి 2.5 ఇంచులు అనేది తీసుకోండి. ఈ పొడవు 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనము చెస్ట్ కింద మాత్రమే మనకి డాట్ అనేది వస్తుంది అనమాట. కరెక్ట్ డాట్ అనమాట. మనం ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. సో మనకి షేప్ అనేది డ్రా చేసండి, సర్కిల్ షేపు. సో ఇటు 1 ఇంచ్ దగ్గర కట్స్ పెట్టుకోండి, ఇటు 1 ఇంచ్ దగ్గర కూడా కట్స్ పెట్టుకోండి. ఎందుకు కట్స్ పెట్టుకోమంటున్నానంటే కింద కూడా మనకి కట్స్ పెట్టుకుంటే చాలా ఈజీ మార్కింగ్ అనమాట. మళ్ళీ మెజర్మెంట్ తీసుకోకుండా కింద కూడా మనకి మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. సో ఇటు సైడ్న మనము ఉక్సులు పట్టి కాజల్ పట్టి దగ్గర నెక్ సైడ్న మనము ఒక 1 ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి. ఒక 1 ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి, దీన్ని వదిలేసుకోండి. సో మనము టేప్ అనేది కిందన ఒకటి కానించి మనం మార్క్ చేసుకుంటే 4 వచ్చిందనమాట. నాకు 4ని ఒక ఫోల్డింగ్ చేసి చిన్నగా మార్కింగ్ పెట్టుకున్నాను. సో మనకి 1 ఇంచ్ పైన వదిలేసుకుని టేప్ పెట్టుకుని టేప్ని ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ కూడా 2.5 ఇంచులు అనేది తీసుకోండి.
సో ఈ విధంగా మనము ఇక్కడ కూడా 2.5 ఇంచులు తీసుకోవాలి. ఈ పెద్ద డాట్ దగ్గర ఉంటుంది కదా, దాన్ని చిన్నగా ఫోల్డింగ్ చేయండి. చంక భాగంలో ఫోల్డింగ్ చేస్తే మనకు మార్కింగ్ వస్తుంది. ఈ మార్కింగ్ దగ్గర కూడా కట్ పెట్టుకోండి. ఈ చంక భాగంలో డాట్ కూడా చాలా ఇంపార్టెంట్. చెస్ట్ నొక్కేసినట్లు కాకుండా చక్కగా నీట్గా ఉంటుంది. సో 2.5 ఇక్కడ కూడా గ్యాప్ తీసుకొని చంక భాగంలోకి తీసేసుకోండి లైన్. చెస్ట్ మార్కింగ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. కట్స్ అనేవి ఇచ్చుకోండి. కింద పార్ట్ కూడా మనకి కట్స్ అనేవి పడతాయి. సో మీకు అర్థమైంది కదా మీ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. Chest marking perfect chest marking అనమాట ఇది. సో మీకు అర్థమైంది కదా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా తీసుకోండి అండ్ ఫోల్డింగ్ చేసుకోండి. మిగిలిన క్లాత్లో మీకు మిగులుతుంది కదా క్లాత్. సో 80 పాయింట్స్ అనేవి ఏ సైజు వారికైనా పీసెస్ అనేవి యాడ్ అవుతాయి. సో 80 పాయింట్స్ లైనింగ్ క్లాత్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. మీటర్ క్లాత్ తీసుకోండి బిగినర్స్ అయితే. అదే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే 80 పాయింట్స్ అయినా అడ్జస్ట్మెంట్ చేస్తాము. సో 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. సో విడత వచ్చేసి 11 ఇంచులు పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి 3 ఇంచులు పెట్టుకున్నాను. ఇటు కూడా 3 ఇంచులు పెట్టుకున్నాను. సో చిన్నగా షేప్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. సో మనకి వన్ సైడ్ హైట్ వస్తే మనకి మధ్యలో చివరన ఒకే మార్కింగ్ తీసుకోవాలన్నమాట. సపోజ్ మీరు వన్ సైడ్ 3.5 ఇంచులు తీసుకున్నారనుకో, ఇటు వచ్చేసి 2.5, మళ్ళీ ఈ చివరన కూడా 2.5, అంటే మధ్యలో చివరన మనకి ఒకే మెజర్మెంట్ వస్తుంది. ఇక్కడ మాత్రం చెస్ట్ దగ్గర మాత్రం పొడిగించాలన్నమాట. ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. అంటే కరువు రావాలన్నమాట. ఈ క్రాస్ బెల్ట్ కరువు వస్తేనే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సో మిగిలిన క్లాత్లో మనకి ఎట్లా క్రాస్ బెల్ట్లు తీసుకుంటామో మనకి బెల్ట్ అనేది గోటు వేయడానికి క్రాస్ పీసెస్ మాత్రమే తీసుకోవాలండి. ఈ క్రాస్ పీసెస్ తీసుకుంటేనే నెక్ విడ్త్ అనేది ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. సో క్రాస్ పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత 2 ఇంచులు తీసుకోండి. సో 2 ఇంచులు తీసుకుని చక్కగా స్కేల్ తీసేసుకొని స్కేల్ డ్రా చేసుకుని చక్కగా మనము కటింగ్ చేసేసుకోవాలి. సో మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి కాజాల పట్టి మనం నార్మల్గా ఎంత తీసుకుంటామో, సో మీరు ఉక్సులు పట్టి 4 ఇంచులు తీసుకున్నారు అనుకోండి, కాజాల పట్టి మనం 3.5 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో దానికి దీనికి 1 ఇంచ్ అనేది గ్యాప్ ఉంటే సరిపోతుంది. మిగిలిన క్లాత్లో అది అలా తీసుకోవాలన్నమాట. హైట్ వచ్చేసి ఎక్కువే ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు. హైట్ పొడవు వచ్చేసి 10 ఇంచులు తీసుకోండి. సో మిగిలిన క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది క్రాస్ బెల్ట్ అండ్ మనము నెక్ పీసెస్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి 2 ఇంచులు మనము డాట్స్ కుట్టేసుకుంటాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. చూపిస్తున్నాను చూసారా. సో కరెక్ట్గా సరిపోతుంది అనమాట మనకి. సో ఈ విధంగా తీసుకోవాలన్నమాట. సో ఇది మనకి front part cross belt and back part hands and waste క్లాత్లో ఉక్సులు పట్టి కాజాలు పట్టి మనము తీసుకోవాలి. ఈ విధంగా మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. అండ్ మనకి వేస్ట్ క్లాత్లోనే చక్కగా మనము పేరప్ చేసుకుందాము హ్యాండ్స్కి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఒకసారి మీకు కటింగ్ అర్థమవుతే లైక్ చేయడం.